ఐ. పోలవరం గ్రామంలో ముమ్మిడివరం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పొన్నాడ వెంకట సతీష్ కుమార్, వైఎస్ఆర్సీపీ నాయకులు పితాని బాలకృష్ణ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. జెడ్పీటీసీ ముదునూరి సతీష్ రాజు, ఎంపీపీ మోర్తరాణి మిరియం జ్యోతి, స్థానిక గ్రామ పంచాయతీ సర్పంచ్ రాఘవరాజు, సొసైటీ చైర్మన్ విత్తనాల శ్రీనివాస్ తదితరుల బృందంతో కలిసి ఆయన రోడ్ షో ద్వారా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజారిటీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. పెదమాడి, బాణాపురం, శెట్టి బలిజపాలెం తదితర ప్రాంతాల్లో ఆయన ఎన్నికల ప్రచారం చేశారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం chairman P Vasuraju, vice M P P Thota Manikyalarao, Tallarevu మండల వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు కాదా గోవింద్ కుమార్, గ్రామ కమిటీ కన్వీనర్ కొర్లపాటి వరప్రసాద్, కసిలింక నరసింహమూర్తి, డి దుర్గాప్రసాద్, కాటం సతీరాజు, దడాల జగదీశ్వరరావు, యాళ్ల సూరిబాబు, బొంతు వంశీ, గుత్తుల వెంకటేశ్వరరావు, నాగేంద్ర, వివిధ గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
Hello hello. Mummidivaram అభివృద్ధి ప్రదాత, నిస్వార్థ సేవకుడు, మంచివాడు, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గౌరవ శ్రీ పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారు మన ముందుకు విచ్చేయుచున్నారు. వాటర్ మహాశయ సేవకుడు, ముమ్మిడివరం అభివృద్ధి ప్రదాత గౌరవనీయులు శ్రీ పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారు మన ముందుకు విచ్చేయుచున్నారు. మే పదమూడు Andhra Pradesh సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ముమ్మిడివరం నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేయుచున్న గౌరవనీయులు శ్రీ పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారు మన ముందుకు విచ్చేయుచున్నారు. మన మన ముమ్మిడివరం నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న గౌరవనీయులు శ్రీ పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారు మీ ముందుకు చేస్తున్నారమ్మా. మీ యొక్క ఆశీర్వాదం కోరుచున్నారు. ముఖ్యంగా అందరూ ఆశీర్వదించాలని కోరుచున్నాం. ఈ యొక్క ఐ. పోలవరం మండలం ఐ. పోలవరంలో జరుగుతున్నటువంటి శ్రీ రాఘవరాజు గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మన ఎన్నికల ప్రచారంలో భాగంగా మీ గడప గడపకు మీ ముంగిటికి విచ్చేస్తున్నారు శ్రీ మన పొన్నాడ వెంకట సతీష్.